మనం ఇప్పుడు బెల్లంపల్లిలో ఉన్నాము. ఇది బస్ స్టాండ్. మరి ఇక్కడ చూసుకుంటే కనుక బస్సులు ఆగడానికి వీలు లేకుండా ప్రజలకు అంతరాయం కల్పిస్తూ ఈ ఆటోస్ కానీ ఆ షాప్స్ కానీ గత కొన్ని రాళ్ళుగా డిస్టర్బెన్స్ చేస్తూ ఉన్నాయి. మరి దీన్ని బట్టేసి చూస్తే మరి ఈ మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేస్తున్నట్టు, ఈ బస్ స్టాండ్ వాళ్ళు ఏం నిర్వహిస్తున్నట్టు, బస్ స్టాండ్ ఏం నిర్వహిస్తున్నట్టు? మరి చూసుకుంటే ఎవరు నిలబడడానికి లేకుండా బస్ ఎక్కడ నిలబడాలి, నడి రోడ్ పైన నిలబడేలాగా చూడండి. ఇదిగో ఇది పరిస్థితి. డ్రైవర్ని కొట్టి
వారమైంది.
అంటే డ్రైవర్ను అంటే అడిగినందుకు కొట్టిండ్రా వాళ్ళు?
స్టాండ్లోకి వెళ్ళి ఆటో తీయమంటే గత పోలీసు డోర్ ఇచ్చింది
ఏమనే
డ్రైవర్.
అంటే బస్ డ్రైవర్ను ఆటో డ్రైవర్లు కొట్టిండ్రా? నేను ఇవాళ వాళ్ళతో యూనియన్ వాళ్ళతో మాట్లాడతా. ఓకే, అంటే ఈ రోడ్డు మీద ఆపడం ఎంతవరకు కరెక్ట్ ఇది?
ఆనాడు తాగి తాగి బస్సు కూడా పెట్టి తీసినావా? ఆటో తీసిండా? ఇంత దూరంగా ఏయ్ దొంగ అంటే
మీరు మీ డిపో కంప్లైంట్ ఇవ్వరా మరి?
మస్తు సార్లు చెప్తాను సార్, ఎవ్వరు పట్టించుకోరు.
అయినా కూడా ఏ రెస్పాన్స్ లేదు. ఓకే, ఇప్పుడు
ఆ బస్ స్టాప్ కల్లా ఎక్కడ చూడు కార్లు, ఆటోలు, బైక్.
ఈ చర్యలు తీసుకోవాల్సింది ఎవరు? మీ డిపో వాళ్ళ లేకపోతే పోలీస్ వాళ్ళు చర్యలు తీసుకోవాలి? పోలీస్ వాళ్ళు. అండ్ ఇది మున్సిపాలిటీ ఏరియా కాబట్టి కమిషనర్.
బస్ స్టాపులలో పెట్టద్దు అన్న, దయచేసి బస్ స్టాపులలో పెట్టద్దు అంతే. ఫస్ట్ మాకు మాకు హ్యాపీగా ఉంటుంది. బస్ స్టాపులలో అన్ని ఉండే వరకు మేము రోడ్డు మీద పెడుతున్నాం. కంప్లీట్ రోడ్డు మీద అయిపోయింది అది కథ.
అది మీరు రోజు వస్తుందా బస్సు?
సార్ రోజు ఇది లింగాల, మెట్పల్లి లింగాల చాలా ఇబ్బంది.
ఎక్కడి నుండి ఎక్కడికి కొడతారు మీరు? మీకు ఇబ్బంది అవుతుందా లేదా? అంటే రోడ్ల మీదకి వస్తుంది బస్సు మొత్తానికి వచ్చేసి.
అవును, ఇప్పుడు మాకు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు ఆటో అక్కడ ఉన్నదని బస్సు ఇక్కడ పెట్టిందా, ఇక్కడ పెట్టిన వాళ్ళు ఆటో వెళ్ళిపోతుంది. పొద్దులు వచ్చి నువ్వు ఏమైనా రోడ్డు మీద పెట్టావు అంటే
మిమ్మల్ని.
ఆటోలు ఉన్నాయని మేము వెళ్ళిపోతున్నాం కదా, వాళ్ళు వచ్చే టైంలో ఆటోలు ఇస్తే వెళ్ళిపోతారా, బస్సు రోడ్డు మీద.
ఓకే, ఇప్పుడు నేను ఎవరిని ఎవరిని సంప్రదించాలి? Police department, municipality commissioner.
Number 1 police department.
Okay, next.
దీనికి బస్ స్టాపులలో ఆటోలు బండ్లు పెట్టడానికి కారణము వాళ్ళ పవర్ ఉపయోగించడం.
ఓకే.